అం- అందరికీ నమస్కారం. మన యూనియన్ పెద్దలకి, motor cycle mechanical senior mechanical పెద్దలకి, మన టౌన్ మోటార్ సైకిల్ మెకానికల్ సోదరులందరికీ The Bhimavaram motorcycle mechanical welfare association తరఫున, మా కార్యవర్గం తరఫున, మా టీం మెంబర్స్ అందరి తరఫున నమస్కారాలు. ఈ వీడియో పూర్తిగా చూడండి. ఇది మన మెకానికల్కి సంబంధించిన వీడియో. ఇది మన యూనియన్కి, భీమవరం టౌన్ మెకానికల్ సోదరులందరికీ పూర్తిగా ఈ వీడియోని తీసి మేము మాట్లాడే ప్రతి మాట అర్థం చేసుకుని, దాంట్లో ఉన్న విషయాన్ని గ్రహించి మనందరికీ ఉపయోగపడే ఒక మంచి కార్యక్రమాన్ని మనం తలపెడుతున్నాం. దానికి మీరందరూ తోడుగా అండగా ఉండి ఈ కా పది మందికి ఉపయోగపడే ఈ కార్యక్రమానికి మీరు అండగా ఉంటారని ఆశిస్తూ, విషయం ఏంటంటే రేపు మార్చి తొమ్మిదో తారీఖు ఆదివారం శంకుస్థాపన ముహూర్తం పెట్టడం జరిగింది. మన కార్యవర్గ సభ్యులు అందరూ చిన్ని కమిటీ వాళ్ళు, మన టీం మెంబర్స్ ఈ ముహూర్తాన్ని ఖరారు చేయటం జరిగింది. అదేవిధంగా ఆ రోజు ముందర రోజు నుంచే మన కార్యవర్గ సభ్యులు, టీం మెంబర్స్, టీం అంతా దాని పని నిమిత్తం అక్కడ పాల్గొనటం, మీరందరూ కూడా ఈ పనిలో తలో చేసి రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే ఆ ముహూర్తం రోజుని రెండు ఒక్కళ్ళు ఆదివారం వచ్చింది కాబట్టి, కొద్ది వెసులుబాటు వచ్చింది కాబట్టి మనకి చక్కగా ఉదయమే అందరూ వచ్చి ఆ కార్యక్రమంలో పాల్గొని ఆ శంకుస్థాపన కార్యక్రమానికి పెద్దల్ని, ముఖ్య అతిథుల్ని పిలవడం జరిగింది. వాళ్ళకి చేసే సౌకర్యాలని అన్ని జాగ్రత్తగా అందరూ దగ్గర నుంచి చూసి చెయ్యి చెయ్యి కలిపి ఈ యూనియన్ బిల్డింగ్ పని తలో చేసి, అలాగే మిత్రులు మన పెద్దలు సెక్రటరీ గారు చెప్పినట్టు చెయ్యి చెయ్యి కలిపితే చాలా బలం ఎక్కువగా ఉంటుందని ఆయన చెప్పడం జరిగింది. అలాగే మన వర్కింగ్ కమిటీ ప్రెసిడెంట్ గారు ఎంఆర్ శ్రీని గారు ఏదైనా శ్రద్ధగా చేస్తే అవన పని అనేది ఉండదు, ఏమైనా సరే మనం ఇది సాధించి చూపిందామని మన టీం మెంబర్స్ అందరూ చెప్పడం జరిగింది. టీం మెంబర్స్ దీంట్లో ఉన్న శ్రమ వాళ్ళు చేసే కృషి మీరందరూ గమనించి ఈ సంవత్సరం పాటు వాళ్ళు ఎంత చక్కగా క్రమశిక్షణతో కమిట్మెంట్తో చేశారు. వాళ్ళకి ప్రోత్సాహం ఇవ్వండి, మీరు వాళ్ళకి చేయూతనివ్వండి, మరిన్ని విజయాలు మనం సాధిస్తాం. ఈ కమ్యూనిటీ బిల్డింగ్ కట్టుకునే దాంట్లో వీళ్ళ శ్రమ ఎంతైనా ఉంది. వీళ్ళ శ్రమను గమనించి దయచేసి వీళ్ళకి అండగా నిలబడండి. మనం చేసే కార్యక్రమాలకి వాటికి కావాల్సింది కాబట్టి మీ దగ్గరికి రావడం జరిగింది. గతంలో మీరందరూ చక్కగా మాకు సహకారాలు అందించారు. అదేవిధంగా ఒక కమ్యూనిటీ బిల్డింగ్ ఉంటే ఎన్ని లాభాలు ఉన్నాయో మేము ప్రత్యేకించి మీకు చెప్పనవసరం లేదు. ఎందుకంటే దాంట్లో ఒక వర్షం వచ్చినా, ఎండ వచ్చినా, ఏదైనా కష్టం వచ్చినా, సుఖం వచ్చినా దాంట్లో మనదంటూ సొంతం ఉందంటూ ఒకటి ఉంటే మనది ధైర్యం, మన ధైర్యం చాలా వేరేగా ఉంటుంది. దాన్ని మన టీం మన టీం మెంబర్స్ అందరూ ఎక్కిన దగ్గర నుండి, ఈ ఛార్జ్ తీసుకున్న దగ్గర నుండి ఆలోచించి తల్లా పది మంది మెకానికల్కి ఉపయోగపడే చేసే పని చేయాలి. మనం బలంగా నిలబడి మన టీం చేసే పని ఏంటంటే పది మంది మెకానికల్, దాదాపుగా మన మెకానికల్లో అందరూ మధ్యతరగతి కుటుంబీకులే, అద్దెకి ఇంట్లో ఎక్కువ మంది ఉంటా ఉంటారు. అలానే సొంత ఇల్లున్నా అక్కడ చేసుకునే సౌకర్యాలు లేకపోవచ్చు. మనకంటూ సొంత భవనం ఉంటే ఆ మన సోదరుడికి ఎవరికైనా ఏదైనా కార్యక్రమం వచ్చిందనుకో ధైర్యంగా దాంట్లో చేసుకోవచ్చు అనే ధైర్యం ఉంటుంది. మన సొంత దాంట్లో చేసుకునే సౌకర్యం ఎలా ఉంటుందో అన్నది మనందరం ప్రతి ఒక్కళ్ళం రేపు రాబోయే కాలంలో చూస్తాం. దాని గురించి మీరు దయచేసి ఇబ్బంది అనుకోకుండా ఎంత వీలైతే మన సొంత ఇంటికి మనం అప్పో సప్పో చేసుకుని ఎలా డబ్బులు సమకూర్చుకుంటామో అదే దృష్టిలో అదే దృష్టిలో మన కమ్యూనిటీ బిల్డింగ్ కూడా మనకు వీలైన చేతనైనంత సహకారం అందిస్తే అది మంచి చక్కగా అన్ని సౌకర్యాలతో కూడిన ఒక యూనియన్ బిల్డింగ్ని మనం, చక్కని బిల్డింగ్ని మనం కట్టుకోవచ్చు. దీన్ని దృష్టిలో పెట్టుకోండి. మేము మరీ ఫోర్స్ చేస్తున్నామని కాదు, ఎందుకంటే మనకు కావాల్సింది డబ్బుతో ముడిపడి ఉన్న పని. ఇప్పుడు రేపు మేము మా టీం చేసే పని అంతా ప్రతి పని డబ్బుతో ముడిపడి ఉన్న పని. అందుకని డబ్బు ప్రస్తావన, ఈ డొనేషన్ల గురించి, ఈ చందాల గురించి ప్రస్తావించాల్సి వచ్చింది. మన భీమవరం మెకానికల్ అంటే తలుచుకుంటే చే చేయలేనిది ఏది లేదు. మన టీం మెంబర్స్ కూడా చాలా చాలా దృఢ సంకల్పంతో పట్టుదలతో ఉన్నారు. ఏమైనా సరే మనం చేసే పని పది మందికి ఉపయోగపడాలి, పది మంది మెకానికల్ సంతోషంగా ఉండాలి, శాశ్వతంగా ఉండాలి. ముందర మెయిన్ ఏంటంటే మనం చేసే ఈ డబ్బులు పో పోజేసేది ప్రతి విషయంలో మీరు హండ్రెడ్ పర్సెంట్ మా టీంని నమ్మొచ్చు. ఎలాగంటే మీరు దాదాపు పది నెలల సంవత్సరం అవుతుంది, ప్రతిదానికి ఒక అంచనా, ప్రతి విషయం ఒక జాగ్రత్త, ఆ ఖర్చు పెట్టే విధానం కూడా ఇది పది మంది డబ్బు అని ప్రతి జాగ్రత్తగా ఖర్చు పెడుతున్నారు. ముఖ్యంగా చిన్న చితక ఖర్చులైతే కనుక వీళ్ళ పని పోగొట్టుకుని ఎంత సర్వీస్ చేస్తున్నారో అలాగే డబ్బులు కూడా తలాకాంత వేసి చేస్తున్నారు. అది ముఖ్యంగా ప్రతి మెకానికల్ గమని గమనించాలి. ఇప్పుడు ప్రత్యేకించి చెబుతున్నాను ఎందుకంటే టీం గురించి వీళ్ళు ఎంత శ్రమ పడుతున్నారు, మీరు ఒక్కసారి మీరు దృష్టి పెడితే వీళ్ళకి కొండంత బలం ఇచ్చిన వాళ్ళు అవుతారు. అతి త్వరలో అతి త్వరలో చక్కని కమ్యూనిటీ బిల్డింగ్ కట్టి చూపిస్తారు. ఈ టీం ఉన్న పరిస్థితి, ఈ టీం ఉన్న ఒక క్రమశిక్షణ, ఒక బలమైన ఒక మాట తీరు కానీ, మాట ఒక చర్చించుకోవడం కానీ, నేను మాటల్లో సరిగ్గా చెప్పలేకపోవచ్చు, ఈ భావం కానీ వీళ్ళ ఉద్దేశం కానీ మీరు చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. వీళ్ళు చేసే పనికి మీరు తలో చేసారంటే ఎంతో బలం చేకూరుతుంది, ఎంతో బలం చేకూరుతుంది. అతి త్వరలో చాలా చాలా బలమైన సంకల్పం నెరవేరుతుంది. మీరు జాగ్రత్తగా ఆలోచించి ఈ టీంకి సహాయ సహకారాలు అందిస్తారని మరొకసారి మా టీం తరఫున ధన్యవాదాలు తెలుపుతూ జై హింద్.